హలో స్నేహితులారా, ఈరోజు మనం అబ్రహాం జీవితంలోని ఒక కీలకమైన క్షణాన్ని పరిశీలించబోతున్నాం. ఆదికాండము పదిహేడులో ఆయన దేవునితో ఒక సమావేశం కలిగి, అది ఆయన భవిష్యత్తును మార్చి తరతరాలకు ప్రభావం చూపుతుంది. ఇది దేవుని మహత్తమైన శక్తి, ఆయన సన్నిధి మరియు వాగ్దానాలను మనకు గుర్తు చేసే కథ. దేవునే అబ్రహాముకు కొత్త మార్గంలో కనుపరుస్తూ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఆదికాండము పదిహేడు ఒకటిలో నేను సర్వశక్తిమంతుడైన దేవునిని నా సమక్షంలో నడుచుకుంటూ నిష్కలంకుడిగా ఉండుము. ఇక్కడ ఉపయోగించిన హెబ్రూ పేరు ఎల్ షద్దాయి. దీని అర్థం సర్వశక్తిమంతుడైన దేవుడు లేదా సమస్తానికి సరిపడే దేవుడు. అబ్రహాం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, తనతో మాట్లాడుతున్న దేవుడు సాధారణ దేవుడు కాదు, కానీ సమస్త శక్తి, సమస్తానికి సరిపడే దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు. కానీ ఈ ప్రకటనతో ఒక బాధ్యత వచ్చింది. దేవుడు అబ్రహాముతో సమక్షంలో నడుచుకుంటూ నిష్కలంకుడిగా ఉండుము అని చెప్పాడు. మరో మాటలో చెప్పాలంటే, నిజాయితీగా హృదయపూర్వక భక్తితో నన్ను గౌరవించే విధంగా జీవించండి. అబ్రహాము ప్రతిస్పందన గంభీరంగా మూడో వచనం చెబుతుంది. అతడు ప్రభువు ముఖాన్ని నేలకేసి పడిపోయాడు. ఇది దేవుడు ఒడంబడిక మాట్లాడిన మొదటిసారి కాదు, కానీ ఈ జరిగిన సంఘటనలో ఏదో ప్రత్యేకత ఉంది. ఇది అంతగా జీవితాన్ని మార్చివేసే సంఘటనగా మారింది. అందుకే దేవుడు అబ్రాహాముకు కొత్త పేరు ఇచ్చాడు, అబ్రహాం అంటే అనేక జనముల తండ్రి. మీరు గమనించండి, ఇప్పటి వరకు అబ్రహాము దేవుని కుమారుని వాగ్దానాన్ని తన మార్గాల్లో నెరవేర్చడానికి ప్రయత్నించాడు, హాగారును రెండవ భార్యగా తీసుకోవడం. కానీ ఇప్పుడు దేవుడు స్పష్టంగా తెలియజేశాడు, నేనే కుమారుడిని అందిస్తాను మరియు అతని ద్వారా నీవు అనేక జనముల తండ్రిగా మారతావు. మీ సంతానం ఆకాశంలోని నక్షత్రాల్లా అనేక మందిగా ఉంటారు. ఇది ఆశ్చర్యకరమైన వాగ్దానం, ముఖ్యంగా అబ్రహాము వయస్సు పరిగణనలోకి తీసుకుంటే. ఒక మనిషి దాదాపు ఒక వంద సంవత్సరాల వయసులో తండ్రిగా ఎలా మారగలడు? దేవుడు అతనికి భరోసా ఇచ్చాడు, ఇది జరుగుతుందని. అంతేకాక ఆయన అబ్రహాము భార్య సారాయిని కొత్త పేరుతో పిలిచాడు. ఆమె కొత్త పేరు సారా, అంటే అనేక జనముల రాజకుమార్తె. ఇది ఆమె అనేక జనముల తల్లిగా మారబోతున్నదనే సూచిస్తుంది. ఈ పేర్ల మార్పులు రూపాంతరాలకే పరిమితం కావు ఆ పరిమితం కావు ఆ ప్రాచీన కాలంలో ఒక పేరు ఒక గుర్తింపు కంటే ఎక్కువగా ఉండేది. పేరును వ్యక్తి యొక్క గుర్తింపు సూచించేది, భవిష్యత్తును కూడా ప్రతిబింబించేది.
అబ్రాహాము మరియు సారాకు కొత్త పేర్లు ఇచ్చినప్పుడు దేవుడు చెప్పినది, నేను మీ కథను కొత్తగా మలచుతున్నాను, మీకు కొత్త గుర్తింపు అందిస్తున్నాను. నా విశ్వసనీయత మరియు శక్తిని కేంద్రంగా ఉంచుకుని మీకు కొత్త గుర్తింపు, కొత్త భవిష్యత్తును అందిస్తున్నాను. స్నేహితులారా, అబ్రహాము మరియు సారాకు కొత్త పేర్లు ఇచ్చిన అదే దేవుడు మన కథలను కూడా కొత్తగా మలచాలని కోరుకుంటున్నాడు. ఆయన మన గత వైఫల్యాలను, మన ప్రస్తుత పరిమితులను, మన భవిష్యత్తు భయాలను తీసుకుని వాటిని తన విశ్వసనీయతను ప్రతిబింబించే కథగా మార్చాలని కోరుకుంటున్నాడు. మనం ఆయనను ఎదుర్కొన్నప్పుడు, మన జీవితాలను ఆయన ఉద్దేశ్యాలకు అనుగుణంగా మార్చుకున్నప్పుడు ప్రతిదీ మారిపోతుంది. మనమే కాకుండా మన పరిస్థితులను కూడా ఆయన సమృద్ధి మరియు శక్తి దృష్టికోణంలో చూడటం ప్రారంభిస్తాము. ఏళ్ల క్రితం నా కుమారుడు తీవ్రమైన అనారోగ్యానికి గురైనప్పుడు నా భార్య, నేను పూర్తిగా అయోమయానికి గురయ్యాం. తీవ్రంగా ప్రార్థించాము, కానీ పరలోకం మౌనంగా ఉండిపోయింది. ఒకరోజు నా భార్య బైబిల్పై కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. దేవుని పవిత్రత గురించి కొత్తగా పొందిన ప్రకటనతో ఆమె పూర్తిగా మృదువైపోయింది. మాట్లాడుతూ ప్రార్థిస్తూ ఉండగా జీవితంలో కొన్ని భాగాలు పూర్తిగా దేవునికి అప్పగించాలి, వాటిని సరిచేయాలి అనుభవించాము. దేవుని అనుభవం లోతైనది. రోజులు ఆయనను వెతికేందుకు కేటాయించ నిర్ణయించుకున్నాము. ఆ సమయంలో దేవుడు మమ్మల్ని శక్తివంతమైన రీతిలో కలుసుకున్నాడు. ఆయన మా హృదయాలను, మా వివాహాన్ని, మా పిలుపు భావాన్ని పునరుద్ధరించాడు. ఆ కాలాన్ని మేము ఒక కొత్త ఉత్సాహంతో ముగించాము, సువార్తను జనాలకు తీసుకెళ్లాలనే తపనతో. ఇది మంత్రిత్వ సేవకు దశాబ్దాల పాటు దిశను నిర్దేశించింది. మీరు చూడండి, సమస్తానికి సరిపడే దేవునిని మనం నిజంగా అనుభవించినప్పుడు మనం లోపలి నుంచి మారిపోతాము. బయటకు అబ్రహాములాగా మనం మన స్వంత బలంతో దేవుని ఉద్దేశాలను నెరవేర్చడానికి ప్రయత్నించవచ్చు, కానీ ఆయన మనల్ని ఆయన సమృద్ధిపై నమ్మకం ఉంచమని ఆహ్వానిస్తాడు. ఆయన మన గుర్తింపును మరియు గమ్యాన్ని ఆయన విశ్వసనీయత చుట్టూ మళ్లీ నిర్వచించాలనుకుంటున్నారు. కాబట్టి ఇదే ప్రశ్న ఈరోజు, ఎక్కడైనా ఎల్ షద్దాయ్ను, సమస్తానికి సరిపడే దేవునిని అనుభవించండి. మీ జీవితంలోని ఏ అంశాలు ఆయన దృష్టి మరియు శక్తి ద్వారా మళ్లీ నిర్వచించబడాలి? బహుశా అబ్రహాములాగా మీరు కూడా మీ స్వంతంగా విషయాలను సాధించడానికి ప్రయత్నిస్తున్నారా? లేదా అసాధ్యంగా అనిపించే ఒక పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? దేవుని శక్తి గురించి ఒక కొత్త ప్రకటన అవసరమా? అబ్రహాము చేసినదే మీరు చేయాలని నేను ప్రోత్సహించవచ్చా? ప్రభువు ముందు మోకరిల్లి పడిపోండి. ఆయన సన్నిధిలో మీరు మీరు వినమ్రంగా ఉంచుకుని ఆయన ఉద్దేశాలతో మీ హృదయాన్ని పునరుద్ధరించమని ఆహ్వానించండి. ఆశలేని అనిపించే పరిస్థితులను ఆయన మళ్లీ పేరు పెట్టి నిర్వచించమని ఆయనను అడగండి. అలాగే ఆయన ముందు విశ్వాసపూర్వకంగా నడవండి, ఎందుకంటే మీరు పిలిచిన దేవుడు తన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చగల శక్తిమంతుడు అని నమ్మండి.
ఇది ఎప్పుడూ సులభం కాకపోవచ్చు. అబ్రహాముని కథ కూడా వాగ్దానం నుండి నెరవేరుట వరకు నేరుగా సాగిన మార్గం కాదు, కానీ ప్రతి మలుపు, తిరుగుబాటులోనూ దేవుడు అబ్రహామును ఆకృతీకరిస్తూ, అతనికి కొత్త పేరు పెట్టి, అతని జీవితాన్ని అతను ఊహించలేనంత గొప్ప గమ్యానికి అనుగుణంగా మలచుతూ ఉన్నాడు. అదే దేవుడు మీ కథలో కూడా కార్యాచరణలో ఉన్నాడు. ఆయన సన్నిధి యొక్క అద్భుతమైన శక్తిని ఆలింగనం చేసుకోండి. మీ భయాలను విశ్వాసంగా మరియు మీ కొరతను సమృద్ధిగా మరియు మీ గతాన్ని అవకాశంగా మార్చమని మరియు ఆయనకు అనుమతించండి. ఎందుకంటే మీరు సేవించే దేవుడు ఎల్ షద్దాయి, సమృద్ధిగా సరిపోగల దేవుడు మరియు మన జీవితాలను మళ్లీ నిర్వచించడంలో ఆయన ప్రత్యేకత కలిగినవాడు. ఆయన మహిమ కోసం.